ప్రస్తుతం వివాహాలకు సంబంధించి తెలుగు సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా నిలిచే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది Pawan Kalyan అని చెప్పొచ్చు. రాజకీయ పార్టీ స్థాపించిన పవన్ పెళ్లిళ్ల గురించి ప్రత్యర్థి పార్టీ నాయకులు తరచుగా విమర్శలు గుప్పిస్తుంటారు. వ్యక్తిగత జీవితానికి సంబంధించి వ్యాఖ్యలు చేయడం సరికానప్పటికీ ప్రస్తుత రాజకీయాల్లో సిద్ధాంతాలు లేవు. రెండు తెలుగు రాష్ట్రాల్లో Pawan Kalyan పెళ్లిళ్ల గురించి విపరీతమైన చర్చ నడిచింది. తాజాగా Janasena పార్టీ నుంచి విజయవాడ పశ్చిమ నాయకుడు Pothina Mahesh బయటకు వచ్చేశారు. వైసీపీ జెండా కప్పుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రెస్ మీట్ నిర్వహించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. Pithapuram నియోజకవర్గ పరిధిలో Pawan Kalyan కొత్త ఇల్లు అద్దెకు తీసుకున్నారు. ఇల్లు తీసుకోవడం సంతోషమని, ఈ పూజకు Anna Lezhneva గారితో హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు వ్యాఖ్యానించారు. అయితే గృహప్రవేశం రోజు పవన్ ఒక్కరే పూజ చేశారు. Anna Lezhneva రాలేదు. తన మూడో భార్య విడాకులకు సంబంధించి ఇంతవరకు అధికారికంగా ఎటువంటి ప్రకటన రాలేదు. ఈ ఏడాది మొదట్లోనే ఆమె పిల్లలతో కలిసి రష్యా వెళ్ళినట్లు తెలుస్తుంది. ఇంతవరకు ఆమె ఇండియాకు తిరిగి రాలేదు. Pothina Mahesh ముందుగానే హింట్ ఇచ్చాడని, లెజ్నేవాతో కలిసి పూజకు హాజరు కావాలని చెప్పాడని, అంటే దానికి ముందే ఈ విషయమై ఆయనకు కొంత సమాచారం ఉందని, దాన్ని పరోక్షంగా అలా చెప్పాడంటూ Social media లో నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. Janasena మాజీ నాయకుడు Pothina Mahesh Pawan Kalyan మూడో భార్యకు సంబంధించిన విడాకుల విషయంపై హింట్ ఇచ్చాడంటూ Social media లో ట్రోలింగ్ జరుగుతుంది.